ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా సుడిగాలి పర్యటించారు. పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, దోర్నాల, పెద్దారవీడు మండలాల్లో క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. పుల్లల చెరువు తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా కలెక్టర్ తనిఖీ చేశారు. రీసర్వే, మ్యూటేషన్ల తీరును ప్రత్యక్షంగా ఆన్లైన్లో కలెక్టర్ పరిశీలించారు. మ్యూటేషన్లకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయి, ఎన్ని పరిష్కారం చేశారనే వివరాలను సిబ్బంది నుండి అడిగి తెలుసుకున్నారు. తమకు బకాయి ఉన్నారని డబ్బులు అడిగినందుకు ముప్పై కుటుంబాలకు కలిపి తమపై సామూహికంగా దాడి చేశారని బాధితులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ వెంట మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాగ్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
అయ్యాల్సి ఉంటే నేను హాస్పిటల్లో ఉండా. ఇది జరిగి మా తమ్ముడు పోయి డబ్బులు అడిగారు వాళ్ళని. అడిగినందువల్ల నీకు డబ్బు రాసిచ్చారు, నోట్లు ఉండే ఇంట్లో ఉండని అడిగిండు. అడిగితే వాళ్ళు వచ్చి ఇంటి మీదకి వచ్చి నీకు డబ్బులు ఇచ్చేది ఏమిరని ఆ అబ్బాయి మందు చనిపోయిండు, డబ్బులు ఇవ్వాల్సిన అబ్బాయి. నేను ఇరవై నాలుగో తారీఖు వచ్చి మా చెల్లెల్ని మా తమ్ముడిని మొత్తాన్ని చితకబాదిండు మేడం. ఇది మేము డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ముప్పై ఇళ్ళు వచ్చి.